నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. సాధారణంగా కొన్ని ప్రదేశాలు, కొండలు చారిత్రక ప్రాధాన్యత కలిగి ఉంటాయి. ఇటువంటి వాటిని చూడటానికి, వాటి గొప్పతనం గురించి తెలుసుకోవటానికి అనేక మంది ఆసక్తి చూపుతారు. కానీ ఒకే కొండపైన ద్వాపర యుగం నాటి చరిత్ర, బౌద్ధ భిక్షువులు నివసించడం, తర్వాత డచ్ బ్రిటిష్ వారి ప్రాబల్యం, ఇలా చెప్పుకుంటూ పోతే పలు చరిత్రలతో పాటు ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉండటం ఎంతో అరుదు. అటువంటిదే భీమిలిలో ఉన్న పావురాల కొండ. దీనికి ఉన్న విశిష్టత ఏమిటో తెలుసుకుందామా?
ముందుగా ద్వాపర యుగానికి సంబంధించి పురాణాల్లో చెప్పబడిన కథనాన్ని చూద్దాం. అప్పట్లో ఏకచక్రపురం అనే పేరుతో ఉన్న ఈ ఊర్లో పంచపాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నట్టు చెప్పబడుతుంది. అప్పుడు ఈ కొండపైన బకాసురుడు అనే రాక్షసుడు ఉండి ప్రజలను చంపుకు తినేవాడని, ఈ విషయం తెలుసుకున్న భీముడు ఈ కొండపైకి వెళ్ళి రాక్షసునితో పోరాడి సంహరించాడని, అందువల్లే అప్పట్నుంచి ఈ ఊరికి భీమునిపట్నం అని పేరు వచ్చినట్లు పురాణాల్లో చెప్పబడుతుంది. ఇక రెండో చరిత్ర, క్రీస్తుపూర్వం హీనయాన కాలంలో 3వ శతాబ్దంలో దేశ సంచారం చేసే బౌద్ధ భిక్షువులు బీచ్ రోడ్లో తొట్లకొండ, బావికొండలతో పాటు ఇక్కడ ఉన్న ఈ కొండపైన కూడా తమ నివాసాలను ఏర్పాటు చేసుకుని కొంతకాలం ఉండి వెళ్లేవారు. అప్పుడు వారు నివసించే సమయంలో ఇక్కడ పావురాలను ఎక్కువ పెంచడం వల్ల ఈ కొండకు పావురాల కొండ అని పేరు వచ్చినట్టు తెలుస్తుంది. అదే కాకుండా వారు మంచినీరు మరియు స్నానాల కొరకు తటాకాలు ఏర్పాటు చేసుకున్నారు. వాటిలో ఇప్పటికీ నీరు ఇంకకపోవటం విశేషం. అలాగే అప్పట్లో వారు ఉన్న నివాసాలకు సంబంధించిన ఆనవాళ్లను కూడా మనం చూడవచ్చు.
ఇక మూడవ చరిత్రకు వస్తే 16వ శతాబ్దంలో ఇప్పుడు నెదర్లాండ్స్గా పిలువబడే అప్పటి డచ్ దేశస్థులు ఇక్కడ ఉన్న కాలంలో తమ వ్యాపార లావాదేవీల కోసం సముద్ర తీరంలో పోర్టును ఏర్పాటు చేసుకుని ఓడల ద్వారా సరుకులను ఎగుమతులు దిగుమతులు చేసుకునేవారు. ఈ ఓడలకు దిక్సూచిగా ఇక్కడ కొండపైన స్తూపాన్ని నిర్మించి దానిపైన జెండాను ఎగురవేసేవారు. దానిని బట్టే ఓడలు తీరానికి చేరుకునేవి. ఇక చివరగా 18వ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు భీమిలీలో ఉన్న కాలంలో వారిలోని ప్రముఖులు విడిది చేయటం కోసం ఈ కొండపైన ఒక అతిథి గృహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సమయం దొరికినప్పుడు ఈ అతిథి గృహానికి వచ్చి సరదాగా గడిపి వెళ్ళేవారు. దానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇలా పలు చరిత్రలకు గుర్తుగా ఈ పావురాల కొండ ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. ఇవే కాకుండా ఈ కొండపై నుంచి సముద్ర తీరం, గోస్తని సాగర సంగమ ప్రాంతం ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఇంకా కొండ చుట్టూ ఉన్న ప్రాంతాలు కూడా చూడటానికి చాలా అందంగా ఉంటాయి. అయితే ఇంతగా చరిత్రలు అందాలు కలిగి ఉన్న ఈ కొండ విషయంలో ప్రభుత్వాలు తగిన మేరకు స్పందించకపోవటం చాలా బాధాకరం. ఒక్క బౌద్ధ ఆరామాలు మాత్రమే ఉన్న తొట్లకొండ, బావికొండలను కోట్లాది రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేసిన గత ప్రభుత్వాలు వాటికన్నా ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్న పావురాల కొండను మాత్రం నిర్లక్ష్యంగా వదిలేశారు. అయితే ఈ కొండపై 15 సంవత్సరాల క్రితం పురావస్తు శాఖ వారు తమ వంతు బాధ్యతగా కొండపైన గేట్తో పాటు బౌద్ధ ఆరామాల చుట్టూ ఇనప కంచెను ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఎవ్వరూ దీన్ని పట్టించుకోలేదు. ఇది ఇలా ఉండగా ఈ కొండపైకి వెళ్ళటానికి ఒక చిన్న మార్గం ఉండగా ఆసక్తి గల కొందరు ఎలాగా ఒకలాగా పైకి వెళ్ళి వచ్చేవారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ మార్గం అంతా ముళ్ల పొదలు, తుప్పలతో మూసుకుపోయి రాళ్లు తేలిపోవడంతో పైకి వెళ్ళటానికి ఆ కొద్దిపాటి అవకాశం కూడా లేకుండా పోయింది. ఈ కారణం వల్ల ఎంతో ఘనచరిత్ర కలిగి ఉన్న పావురాల కొండ గురించి ఎవరికీ తెలియకుండా మరుగున పడి దీనస్థితికి చేరుకుంటోంది. ఇప్పటికైనా ఈ కొండను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తే సందర్శకులు ఇక్కడికి వచ్చి ఈ చరిత్రలను తెలుసుకోవడంతో పాటు ఇక్కడ ఉన్న అందాలను కూడా ఆస్వాదిస్తారు. దీని కొరకు ప్రభుత్వం, అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ thank you for watching BPC. నేను మీ కిషోర్.